పాతగుట్టలో అస్తవ్యస్తంగా మారిన డ్రైనేజీ వ్యవస్థ. మాటూరు నవీన్ ఇంటి వద్దకు చొచ్చుకొని వస్తున్నటువంటి డ్రైనేజీ వాటర్. ఈ మురికి వాటర్తో అక్కడ మాటూరు నవీన్ ఇంట్లో ఉన్న వ్యక్తులకు కలరా వ్యాధులు సోకడం జరుగుతుంది. మున్సిపల్ అధికారులు నేడు వచ్చి పర్యవేక్షించడం జరిగింది. ఈ పర్యవేక్షణలో ఈ అస్తవ్యస్తంగా వస్తున్నటువంటి మురికి నీటిని నిర్మూలించి దీనికి శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేయాలని చెప్పేసి మాటూరు నవీన్ మున్సిపల్ అధికారులను కోరడం జరిగింది.
నా పేరు మాటూరి నవీన్. నేను పాతగుట్ట వాస్తవ్యుని. పాతగుట్టలో ఉన్న సమస్య ఏంటంటే మెయిన్గా డ్రైనేజ్ సమస్య చాలా ఉన్నది. ఈ సమస్య గత 2-3 సంవత్సరాల నుంచి పోతలేదు. నా ఇల్లు కాకపోతే లాస్ట్కు ఉండడం వలన పాతగుట్ట నీళ్లు అవుట్ సోర్సింగ్ మొత్తం వచ్చి నా ఇంటి దగ్గరనే ఆగుతున్నాయి. ఇంటి దగ్గర ఆగడం వలన మొత్తం మురికి చాలా అయింది. ఆ మురికి పోవాలంటే నేను చాలాసార్లు కమిషనర్ వాళ్ళకు కూడా చెప్పిన, వాళ్ళు వచ్చి రైతులతోటి మాట్లాడుకోమని చెప్తున్నారు. రైతులు ఎవరు చక్కగా చెప్తే వినడం లేదు. మొత్తం నా ఇంటి దగ్గర ఒక మురికి అయింది. దానివల్ల మా ఇంట్లో పిల్లలకు జ్వరాలు, జలుబులు చాలా వస్తున్నాయి. దోమలు చాలా వస్తున్నాయి, పాములు కూడా వస్తున్నాయి ఇళ్ళకు. అంతా తీసుకొచ్చి మా ఇంటి దగ్గరనే మొత్తం కాలువ అయింది. పాతగుట్టలో ఉన్న లాడ్జీలలో, ఫంక్షన్ హాల్లో వాటర్ మొత్తం వచ్చి మన ఇంటి సైడే కలపడం వలన అది ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువ అయింది. దానివల్ల కింది ప్లాట్ వాళ్ళు నీళ్లు పోనీయకపోవడం వల్ల వాళ్ళు మట్టి పోసుకోరు. పోసుకోవడం వల్ల మొత్తం నీళ్లు ఇక్కడనే ఆగిపోయి మా ఇంటి బేస్మెంట్ వరకు నీళ్లు వచ్చేసినాయి. అది మొత్తం డ్రైనేజ్ వాటర్ ప్లస్ అన్ని మోరు నీళ్లు కావడం వల్ల ఇంట్లో పిల్లలకు చాలా బాధ అవుతుంది. కావున మా మీద దయతలిచి ఎమ్మటే ఈ ప్రాబ్లంను సాల్వ్ చేయాలని మున్సిపల్ కమిషనర్ గారిని కోరినాము. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా గతంలో లెటర్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోయింది. ఎవరు నా పక్కన వెంచర్లో ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోయిరట, ఎమ్మెల్యే గారు కూడా చెప్పిరట. అది కూడా ఇంతవరకు సాల్వ్ అవుతలేదు. ఎమ్మెల్యే గారు కూడా చేద్దాం అని చెప్పిరట, కాలేదు. మళ్ళీ ఇదివరకు గతంలో ఈ రైతులు కూడా మన ఎంఆర్ఓ సార్ దగ్గర కూడా లెటర్ ఇస్తే వాళ్ళు కూడా వచ్చిరట. అది కూడా ఇంతవరకు ప్రాబ్లం సాల్వ్ కాలేదు. ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి అదే ప్రాబ్లం జరుగుతుంది. దీని తక్షణమే అధికారులు చర్య తీసుకొని మా పాతగుట్టలో ఉన్న సమస్యలను, మెయిన్గా డ్రైనేజ్ సమస్య ఉంది కాబట్టి ఈ ప్రాబ్లం తక్షణమే సాల్వ్ చేయాలని కోరుకుంటున్నా.